తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడిన పాపాత్ములకు కఠిన శిక్ష పడాలని జనసేన పార్టీ సీనియర్ నేత, కోర్ కమిటీ సభ్యుడు నూనె మల్లికార్జున యాదవ్ డిమాండ్ చేశారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో నిజ నిజాలు బహిర్గతం కావాలని ఆయన కోరారు. జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా ఆ పార్టీ జాతీయ మీడియా అధికార ప్రతినిధి టీఐడిసిఓ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచన మేరకు ఆయన స్థానిక శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అంగ ప్రదక్షిణ, నారాయణ హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా నూనె మల్లికార్జున యాదవ్ విలేకరులతో మాట్లాడారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆయన గుర్తు చేశారు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడిన పాపాత్ములకు కఠిన శిక్ష పడాలని జనసేన పార్టీ సీనియర్ నేత, కోర్ కమిటీ సభ్యుడు నూనె మల్లికార్జున యాదవ్ డిమాండ్ చేశారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో నిజ నిజాలు బహిర్గతం కావాలని ఆయన కోరారు. జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా ఆ పార్టీ జాతీయ మీడియా అధికార ప్రతినిధి టీఐడిసిఓ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచన మేరకు ఆయన స్థానిక శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అంగ ప్రదక్షిణ, నారాయణ హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా నూనె మల్లికార్జున యాదవ్ విలేకరులతో మాట్లాడారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆయన గుర్తు చేశారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.